ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. ఒక రోజున నాకు ఈ చరిత్రలు పారాయణ చేసేటప్పుడే ఒక విచిత్రమైన స్వప్నం వచ్చిందండి. అది మంచి నిద్రలో ఉండంగా ఒక పెద్ద ఆవిడండి, ఆవిడకి వంద సంవత్సరాలు ఉంటాయండి. బక్కబల్చగా, సన్నగా, పొడుగ్గా, పచ్చగా ఉన్నారు. జరీ అంచు చీర ఒకటి కట్టుకున్నారు ఆకుపచ్చ కలర్లో. ఆవిడ నాకు స్వప్న దర్శనమిచ్చి, అమ్మా నేను వెళ్ళిపోతున్నాను, అమ్మా నేను వెళ్ళిపోతున్నాను, అమ్మా నేను వెళ్ళిపోతున్నాను అని మూడు సార్లు నాకు ఆవిడ స్వప్నంలో చెప్పారండి. చెప్తే తర్వాత ఆ కలలో నేను ఎక్కడికో రోడ్డు మీద వెళ్తూనే ఉన్నానండి. వెళ్తుంటే ఒక పెద్ద గుడి అండి. ఆ గుడి పక్కన రోడ్డు మీద నడుస్తూ ప్రహరీ అడ్డంగా ఉంది. రోడ్డు మీద నడిచి వెళ్తున్నాను నేను. వెళ్తుంటే గోడ మించి గంట మోగిస్తూ స్వామివారికి హారతి ఇస్తారు చూడండి, అలా హారతిస్తూ గంట మోగిచ్చే మోత వినిపించింది. రోడ్డు మీద వెళ్తున్నాను. ఆ గోడ మించి ఒక ఆయన మనిషి కనిపించలేదండి. పెద్ద పళ్ళెం ఇలా పట్టుకుని దాంట్లో హారతి వెలుగుతోంది. అమ్మ హారతద్దుకో, అమ్మ హారతద్దుకో అని పెద్దగా గోడ మించి పళ్ళెం ఒక్కటే కనిపిస్తోంది హారతిను. ఆయన చూపించారు. రోడ్డు మీద వెళ్తూ వెళ్తూనే ఆ హారతి అద్దుకున్నానండి. అలా వెళ్ళే నాకు అసలు ఎవరిది, నాకు ఎవరు ఈ హారతి చూపించిన వాళ్ళు ఎవరై ఉంటారని చెప్పి ఆ గోడ దగ్గరికి వెళ్ళి కొంచెం ఎగిరెగిరి చూస్తే అవతల అమ్మవారి తల్లి గుడి అండి. ఆ హారతి చూపించిన ఆయన చంద్రశేఖర సరస్వతి స్వామి వారండి. చాలా ఆశ్చర్యపోయానండి నేను అసలు. అలా ఇంకా ఆ తర్వాత ఆ హారతి అద్దుకుని ఆయన్ని చూసి సంతోషాన్ని పడుతూ రోడ్డు మీద అలాగే వెళ్తున్నానండి. వెళ్తుంటే అసలు ఎంత భయం వేసిందంటే అండి, ఆ కలలో నాకు చిత్ర విచిత్రంగా కనిపించిందండి. అలా వెళ్ళి నాకు ఎక్కడో దూరం నుంచి పెద్ద పెద్ద కొండలన్నీ విరిగి పడిపోతూ నరసింహస్వామి అండి గాండ్రిస్తూ బోళ్ళంత కోపంతో భయంకరమైన గీంకారం చేస్తూ ఆ నరసింహస్వామి వారు అసలు ఆ కొండల మీద పెద్ద పెద్ద కొండలు ఎత్తి కింద పడేయటము, తర్వాత అక్కడ చుట్టుపక్కల ఇల్లుంటే అండి పెద్ద పెద్ద ఏనుగులు గీంకారం చేస్తూ అవి కూడా బాగా భయంకరంగా అరుస్తూ ప్రతి ఇంటి తలుపు తొండంతో ఇలా నెట్టేసేయటం, ఒక్కొక్క తలుపు తోసేసేయటం, అన్నీ విరగొట్టడం, ఇళ్ళన్నీ బీభత్సం చేయటం, చాలా దారుణంగా ఎంతోమంది చనిపోయారండి ఆ స్వప్నంలో. ఈ ఏనుగులు ఇళ్ల మీద పడిపోవటం, ఆ కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి వారండి. ఆయన ఎంత బాగా క్రోధంతో కనిపించారో అసల భయపడిపోయానండి నేను ఆ స్వప్నంలో. భయపడిపోయి ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ అంటూ పెద్దగా అరుస్తున్నానండి. నాకు స్వప్నం మెలకువ వచ్చేసిందండి. ఇంకా ఎంతసేపు తెల్లవారుజామున ఐదయిందండి అప్పుడు టైము. చాలా భయపడిపోయి, ఏంటి స్వామి ఈవిడెవరో వెళ్ళిపోతున్నానని చెప్పటం ఏంటి, చంద్రశేఖర సరస్వతి స్వామి వారు కనిపించి హారతద్దుకోమంటం ఏంటి, ఈ ఏనుగులేంటి, ఈ బీభత్సము, ఈ జనాలు చచ్చిపోవటాలు, నరసింహస్వామి కొండలన్నీ ఎత్తి కింద పడేయటం, ఘీంకారాలు అబ్బో భయంకరంగా చేయటం ఏంటి, ఇదంతా ఏంటి స్వామి అని స్వప్నంలో నుంచి మేలుకున్నాక నా గదిలో వెంకటేశ్వర వారి ఫోటో పెట్టుకుంటానండి నేను. ఆయనతో చెప్పుని వణికిపోతూ ఏంటి స్వామి ఈ కలకర్థం అని చాలా బాధపడ్డానండి. భయంతో ఏడ్చేశాను. ఏం విపత్తు రాకపోతుంది వెంకటేశ్వర స్వామి తండ్రి, నాకది స్వప్నంలాగా లేదు, నిజంలాగా ఉండి భయంతో నేను ఓం నారాయణ ఆది నారాయణ అని అరిచాను. నాకు కల మెలకు వచ్చిందండి. ఇదంతా స్వప్నమా అని ఊపిరి పీల్చుకున్నాను నేను అని వెంకటేశ్వర తండ్రి దగ్గర చెప్పుకుని బాధపడుతూ మా అమ్మాయికి ఫోన్ చేశానండి ఆరు గంటలకి. అమ్మలు నాకెందుకో భయంగా ఉంది, ఈ రకంగా ఇలా కల వచ్చిందని చెప్పి మా అమ్మాయికి చెప్పానండి. మా కొడుకు కోడలికి కూడా చెప్పానండి. ఏదో జరగబోతోంది, నాకు ఈ కల ఎందుకు వచ్చింది, నాకు ఎప్పుడు ఏ కల వచ్చినా అది నిజం అవుతుందండి. దాని అర్థం నాకు తెలియకపోయినా ఆ చూపించిన దానికి తగ్గ ఇది ఇలాలో జరిగేదండి. నాకు మొట్టమొదటి నుంచి ఈ స్వప్నం వచ్చిందంటే భయపడతానండి. ఏ స్వప్నాలైనా కానీ అవి నిజం అవుతాయండి అని చెప్పి బాధపడుతూ ఉన్నాను. పిల్లలతో చెప్తూనే ఉన్నానండి నేను. అస్సలు అప్పుడు ఈ వరదలు వచ్చి ఈ తింగు నగరము, ఈ నందమూరి నగరు, తోటవారి వీధి మొత్తం అన్నీ మునిగిపోయినాయండి. మా అక్కయ్య గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి పూజ దగ్గర కూర్చున్నాడు ఆరున్నర కల్లా. ఆ కూర్చున్న ఆయన కూర్చున్నట్టే అసలు మొత్తం ఇళ్ళు వాకిళ్ళు అన్నీ మునిగిపోయినాయండి. మా అమ్మాయి గారు వాళ్ళ ఇల్లు నందమూరి నగరు ఇవన్నీ మునిగిపోయినాయండి. అసలు వా వాళ్ళ మా పిల్లలకి కానీ మా అమ్మాయి వాళ్ళు కానీ నాకు కానీ నోట మాట రాలేదండి. నేను కూర్చుని వాళ్ళకి చెబుతూనే ఉన్నాను. అమ్మ ఉండమ్మా వరదలు వస్తున్నాయట అంటూ ఫోన్ పెట్టేసిందండి. అస్సలు ఇంకా నా నోట్లో నుంచి మాట రాలేదండి. ఎన్ని దండాలు పెట్టానో, ఎంతమంది చనిపోయారో, మా అమ్మాయి వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో, మా అక్కయ్య వాళ్ళు వాళ్ళు పూజలో కూర్చున్న మా అక్కయ్య గారి అబ్బాయి మొత్తం కూర్చున్న పీటతో సహా మునిగిపోయి ఆహ్, పడవల్లో తీసుకొచ్చి అంతంత భీకరం మా పిల్లలు, కూతురు, అల్లుడు, వియ్యంకుడు, వియ్యపురాలు, మనవళ్ళు వీళ్ళందరూ ఒకళ్ళనొకళ్ళు చేతులు పట్టుకుని చాలా అతి కష్టం మీద కేవలం వెంకయ్య స్వామి తండ్రి నా ప్రేయరు, నా ప్రార్థన, ఆ మహానుభావుడికి నేను పెట్టిన దండాలు నా పిల్లల్ని కాపాడినాయండి. వాళ్ళు ఈదుకుంటూ, ఈదుకుంటూ మేము అప్పుడు మేము సచ్ లోటస్‌లో ఉండేవాళ్ళమండి. అక్కడికొచ్చేసారు. ఆ దెబ్బ దెబ్బ పదిహేను రోజుల దాకా వాళ్ళంతా మా ఇంట్లోనే ఉన్నారండి. ఈ కల స్వామివారు చూపిచ్చింది. తర్వాత ఒక విచిత్రం జరిగిందండి. ఇది ఈ కలొచ్చిన ఆహ్, తర్వాత ఇప్పుడు నే మా అమ్మాయి అంతకుముందు ఏం చేసిందంటే అండి, ఈ కల ఒకరోజు ముందు ఏమో వచ్చినట్టుంది. పక్క రోజున ఇదంతా జరిగిందండి. ఆ రోజున మా అమ్మాయికి ఎవరో ఒక పెద్దావిడే ఇలా చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఆ! ఇలా కనిపిచ్చారు. ఆహ్, ఈ దీనికి ముందరేమో నేనెళ్ళిపోతున్నాను, నేనెళ్ళిపోతున్నానమ్మా అంటూ ఒక ఆవిడ ఇలా చెప్పిందంటే, మా అమ్మాయి ఏం చేసింది, అమ్మ అర్జెంట్‌గా నువ్వు ఆటోలో మా ఇంటికి రా, నీకొక అద్భుతం చూపిస్తానని చెప్పి నాకు ఫోను చేసి, నేనే నీకు ఆన్‌లైన్‌లో బ ఇది వీళ్ళకి ఆటో వాళ్ళకి చెప్తానమ్మా, మీ ఇంటికి పంపిస్తానని వెంటనే వాళ్ళ ఇంటికి పిలిపించి పక్కింటికి తీసుకెళ్ళిందండి నన్ను వెంటనే. అక్కడండి నేను ఎవరినైతే చూశానో ఈ వంద సంవత్సరాల ఆవిడ కరెక్ట్‌గా అదే సన్నం, అదే కలరు, అదే ఆవిడ. ఆ స్వప్నంలో గూడా ఆవిడ బాగా వంగిపోయి అసలు నడిచేదండి. వంద సంవత్సరాలుంటాయండి. స్వప్నంలో గూడా వంగిపోయి నడిచి చూపిచ్చింది ఆవిడ నాకు. ఇలలో కూడా నిజంగా అలాంటి ఆవిడని మా అమ్మాయి తీసుకెళ్ళి పక్క వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకెళ్తే అండి అసలు నా నోట్లో నుంచి మాట రాలేదండి. ఆవిడ చంద్రశేఖర సరస్వతి స్వామి వారి శిష్యురాలండి. అక్కడికెళ్ళాక ఆవిడ చెప్పారండి, అసలా నా కళ్ళమ్మట నీళ్లు తిరిగినాయి. ఆవిడ రెండు పాదాలు తాకి ఆవిడ కాళ్ళ మీద పడిపోయి నమస్కారం చేసి ఆవిడ ఆశీర్వాదం తీసుకున్నానండి. చంద్రశేఖర సరస్వతి స్వామి వారు రోజు వీళ్ళింటికి వచ్చేవాళ్ళుట. ఈవిడ మడి కట్టుకుని వంట చేసి పెడితేనే ఆయన భోజనం చేసేవారట. ఇక్కడ ఒంగోలులో కూడానండి ఈవిడ అక్కడ గుడి కట్టించడానికి అమ్మవారిది ఈ స్వామివారు కొలిచే అమ్మవారి తల్లి ఉంటుంది చూడండి, చంద్రశేఖర సరస్వతి స్వామివారు. ఆ గుడి కట్టడానికి ఆ స్థలము అవన్నీ కూడా ఈ పెద్ద ఆవిడే ఇచ్చారటండి. ఆయన కంచి నుంచి వచ్చేటప్పుడు ఇక్కడికి ఇక్కడే దిగి చక్కగానే అమ్మని ప్రతిష్టాపన చేసి ఈవిడ రోజు మడికట్టి వంట చేసి ఆ చంద్రశేఖర సరస్వతి స్వామి వారికి భోజనం పెట్టేదిటండి. ఆయన శిష్యురాలటండి ఈవిడ. ఇప్పటికి కూడా మేము వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి మా అమ్మాయి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో మొత్తం ఇల్లంతా చంద్రశేఖర సరస్వతి స్వామి వారివేనండి.
ఆయనకి నైవేద్యం పెట్టంది ఆవిడ భోంచేసేది కాదుట. ఆయనకి మహానైవేద్యం పెట్టిన భోజనమే ఈవిడ భోంచేసేదిటండి. ఇది మా అమ్మాయి పక్క రోజున నేను కల చెప్పిన రోజునే ఈవిడ్ని చూశానండి నేను. ఆ పక్క రోజున వరదలు వచ్చినాయండి. పాపం వాళ్ళిల్లు కూడా మునిగిపోతే చాలా ఇబ్బంది పడుతుంటే పడవలేశారండి అప్పుడు. ఆ పడవలో ఈవిడ్ని ఎక్కిస్తున్నప్పుడు ఆ చచ్చిపోయిన శవాలు, గేదెలు, కుక్కలు అన్నీ చచ్చిపోయి నీళ్ళల్లో కొట్టుకుంటూ ఈవిడ పడవ పక్కమ్మటి వెళ్తుంటే ఆవిడ చూసి వాంతయిపోయి కళ్ళు తిరిగిపోయి డోక్కుంటూ పడవలోనే పడిపోయారండి. తర్వాత ఆవిడ్ని ఒడ్డుకి చేర్చిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే ఆవిడ చనిపోయారని చెప్పారండి పడవలోనే. నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను అమ్మా అని ఆవిడ ఆ స్వప్నంలో చెప్పటము, ఆవిడ్ని నేను చూడటము, ఆ స్వప్నంలో చంద్రశేఖర సరస్వతి స్వామి వారు హారతి ఇవ్వటము, ఇవన్నీ అక్షర సత్యాలై నిజంగా కూడా నేను ఇవన్నీ దర్శనం చేసుకున్నానండి ఆవిడ్ని, ఆవిడ ఆశీర్వాదం. వెళ్ళిపోతున్నానని చెప్పటము, తర్వాత ఈ నరసింహస్వామి ఆ భీకరం చేయటము, ఈ వరదలు ఇలా జరిగిందండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.